ఇంటి ముందర మనిషి పెట్టిండు. బూతుకు 200 200 ఓట్లు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పడిన వాటిని అన్ని బంద్ పెట్టించు, ఓట్లకు రాకుండా. బై ఎలక్షన్ 70-80% కావాలి, అయిందా? దొంగ ఓట్లు వేసినాక కూడా కాలే. మన ఏజెంట్ల ఉన్నారు, 500 కోట్లు ఖర్చు పెట్టిండు వాడు. రేవంత్ రెడ్డి అది ఓడిపోతే ముఖ్యమంత్రి పోస్ట్ పోతుందని ఢిల్లీ వాళ్ళు పెక్కునంత భయంతో వాడు తీసుకున్నాడు. మన కార్యకర్తలను, లీడర్లను, ఏజెంట్లను అందరిని పైసలు ఇచ్చి, దయచేసి సిటీ వాతావరణం వేరుంటుంది, భయపెట్టించే వరకు భయపడరు. ఊళ్ళలో అంత ఈజీగా భయపడరు, గీత గీసుకున్నట్టుంటారు ఆ వాతావరణం. అదే తర్వాత కడియం శ్రీహరి రిజైన్ చేస్తున్నా అన్నాడు, మీకు తెలిసిందో జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత. నేను రిజైన్ చేస్తా మళ్ళీ నేను నాకు అదేందన్నాడు. తర్వాత తెలిసింది కడియం శ్రీహరికి వాతావరణం, బిడ్డ నువ్వు రిజైన్ చేసావు అది గెలుపు కాదురా, అయ్యా నీ దొంగతనంగా గెలిచినావు, నువ్వెట్ట గెలుస్తావురా అని అంటే మళ్ళీ నేను రిజైన్ చేస్తలేను, రిజైన్ చేస్తలేను కడియం శ్రీహరి. దయచేసి నేను చెప్తున్న వాతావరణం ఊళ్ళల్లో మంట మీద ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ఏమిచ్చింది చెప్పండి 2 ఏళ్ల నుంచి? వాడే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు గతంలో ముఖ్యమంత్రి కాకముందు స్టేట్మెంట్ ఇచ్చిండు, తెలుగుదేశం ఉన్నప్పుడు స్టేట్ బీసీ రిజర్వేషన్ ఢిల్లీ ఆమోదం తెలియంది కాదు అని అన్ని మళ్ళీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టిండు బీసీ ఓట్ల కోసం. ఇప్పుడు ఇన్ఛార్జీలు, జోనల్ ఇన్ఛార్జీలు పోయి 3, 3, 4 ఊళ్ళు ఉన్నాయి. సరే, మండల పార్టీ అధ్యక్షుడు అన్ని ఊళ్ళలో ఫోన్ చేసి కోఆర్డినేషన్ చేసుకోవాలి. నువ్వు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పని చేసిన వాళ్ళకే గుర్తింపు ఉంటుంది, ఫోజులు కొట్టేటోళ్ళకి నేను గుర్తింపు ఇయ్యాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను అందరినీ కలుపుకోవాలనేదే నా ఆలోచన. నేను పాలకుర్తికి పోయాను, పాలకుర్తికి పోయిన.